అందుకని మూడు అంశాలు స్పష్టంగా ఉండాలి. ఒకటి, బీజేపీకి కాంగ్రెస్కు ఉన్నటువంటి తేడా. రెండోది, భారత రాజ్యాంగం ప్రకారం ట్రైబల్స్కు ఉన్నటువంటి హక్కులు. మూడోది, రాజ్యాంగం కంటే ముందు ఉన్నటువంటి పరిస్థితి, రాజ్యాంగం తర్వాత ఉన్నటువంటి పరిస్థితి. క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను నేను. రాజ్యాంగం తర్వాత ఉన్నటువంటి పరిస్థితి, రాజ్యాంగ హక్కులు ఏ కాలంలో ఎట్లా అమలు చేయబడ్డాయి, మనల్ని ఎట్లా గుర్తించబడ్డాయి. ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తాను నేను. మిత్రులారా, ఈ ఈ బేసిక్ ఐడియా మీకు కూడా అవసరం, ఎందుకంటే చాలా క్లాసులు అర్థం కావాలంటే ఇది అర్థం కావాలి మీకు. ఇప్పుడు దేశాలు ఉన్నప్పుడు, చాతుర్వర్ణ వ్యవస్థ అమలవుతున్నప్పుడు రాజుల కాలంలో కూడా కొంతమంది రాజులు మార్పులు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. పదిహేనవ శతాబ్దంలో శివాజీ మహారాజ్ కొంత కింది వర్గాలను ప్రోత్సహించేటటువంటి ప్రయత్నం చేసిండు. సాహు మహారాజ్, బరోడా మహారాజు, ఆయన ఆయన దేశంలో రిజర్వేషన్లు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆయన ఆయన మొదలుపెట్టిండు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు ముస్లింలకు, సిక్కులకు, మైనారిటీ మతాలకు రిజర్వేషన్ ఇచ్చిండ్రు, క్రిస్టియన్లకు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు బ్రిటిష్ ఇండియా యాక్ట్ను తయారు చేసుకోవడం కోసం సైమన్ కమిషన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో వేస్తారు. వాళ్ళు ఒక కమిషన్ వేస్తారు, దాని పేరు సైమన్ కమిషన్ అంటారు. ఆ కమిషన్ ఎందుకంటే తర్వాత బ్రిటిష్ ఇండియా యాక్ట్ తయారు చేయడం కోసం. అగో ఆ దాని ముందు మూడు రౌండ్ టేబుల్ సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ అటెండ్ అవుతాడు. అన్టచబుల్స్కు అంటరాని తనం పునాదిగా మాకు సపరేట్ రిజర్వేషన్లు కావాలని చెప్పి కొట్లాడతారు ఆయన. కాబట్టి మొట్టమొదటిసారిగా అన్టచబుల్కు రిజర్వేషన్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో వస్తాయి, పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వస్తాయి. అంతకుముందు వాళ్ళకు లేవు. కానీ ట్రైబల్స్కు రిజర్వేషన్లు రాలే అప్పటికి. పంతొమ్మిది వందల యాభై భారత రాజ్యాంగం వచ్చిన తర్వాతనే తెలంగాణ భారతదేశంలో గిరిజనులకు రిజర్వేషన్లు పెట్టబడ్డాయి. కానీ గిరిజనులకు వ్యతిరేకంగా, ఆదివాసులకు వ్యతిరేకంగా చాలా చట్టాలు బ్రిటిష్ వాళ్ళు చేసిండ్రు. అందులో ప్రధానమైనటువంటి చట్టం, చరిత్ర కూడా కొద్దిగా తెలవాలి. పదిహేనవ పదహారవ శతాబ్దంలో యూరప్లో కార్మిక విప్లవం వచ్చింది. అంటే ప్రజాస్వామ్య దేశాలకు ఏర్పడ్డాయి. బ్రిటన్ కావచ్చు, చాలా దేశాలు ఏర్పడ్డాయి, పోర్చుగీస్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, ఈ దేశాలన్నీ ఏర్పడ్డాయి. వాళ్ళు ఏం చేసిండ్రంటే అక్కడ ఉన్నటువంటి కంపెనీలకు వ్యాపారాలు చేసుకునే పర్మిషన్ ఇచ్చిండ్రు. భారతదేశాన్ని ఏ కంపెనీ పాలించి ఎవరు వచ్చారు? ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చింది. ఎప్పుడు వచ్చింది అది?
చెప్పు, టక్కున చెప్పాలి. అంటే మూడు వందల సంవత్సరాల క్రితం వచ్చింది, పదిహేడవ శతాబ్దం సెవెంటీన్ నైన్టీ సిక్స్లో వచ్చింది. భారతదేశానికి బ్రిటన్ రాణి, బ్రిటన్ పార్లమెంటు ఏం చేస్తుందంటే, నువ్వు పోయి వ్యాపారం చేసుకోమంటే భారతదేశానికి వస్తున్నాడు. భారతదేశానికి వచ్చి పంతొమ్మిది వందల ఎయిటీన్ ఫిఫ్టీ వరకు వాడే పాలిస్తాడు ఈ ప్రాంతాన్ని అంతా. మెల్లమెల్ల మన రాజుల వ్యాపారం కోసం ఈస్ట్ ఇండియా కంపెనీ ఎందుకు వచ్చింది? వ్యాపారం చేసుకోవడం కోసం వచ్చింది. వ్యాపారం మాత్రమే చేసిర్రా వాళ్ళు? రాజులతో వ్యాపారంతో పాటు బలహీనమైనటువంటి రాజులను కొట్టేసి డైరెక్ట్ కంపెనీలో పాలించడం మొదలుపెట్టాడు. అంటే కంపెనీలోనే రాజుగా మారిండు. మారిన తర్వాత భారతదేశంలో ఉన్న రాజులందరూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క రాజ్యం పోతా ఉంటే అందరూ ఒక్కటై పదిహేను వందల యాభై ఏళ్ళు తిరుగుబాటు చేస్తారు. పద్దెనిమిది వందల యాభై ఏళ్ళు ఎప్పుడు? Eighteen fifty seven. ఇది మొదటి తిరుగుబాటు, సిపాయిల తిరుగుబాటు అని అంటాం దాన్నే, మొదటి స్వతంత్ర సంగ్రామం అని దాంటే అంటాం. ఈ సిపాయిల తిరుగుబాటుకు నాయకుడు ఎవరు? పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు మొఘల్ చివరి చక్రవర్తి బహదూర్ షా జఫర్ నాయకత్వం వహిస్తాడు. ఆ రోజు ఉన్నటువంటి అందరు రాజ్యాలు కలిసి మొఘల్ రా చివరి రాజు, ఆ తర్వాత ఆ యుద్ధం తర్వాత ఆయన రాజ్యం పోతుంది. బహదూర్ షా జఫర్ అప్పటికే డెబ్బై ఐదు ఏళ్ళ వయసు ఉంటాడు. ఆయనను నాయకునిగా ఎన్నుకొని వీళ్ళంతా తిరుగుబాటు చేస్తారు. బ్రిటిష్ వాళ్లకు అర్థం కానిది ఏంటంటే అప్పటికింత ఇన్ఫర్మేషన్ సిస్టమ్ లేదు, సెల్ ఫోన్లు లేవు, టెలిఫోన్ లేవు, ల్యాండ్ లైన్ లేవు. ఈ భారతదేశంలో రాజులంతా ఎప్పుడు కొట్టుకో కొట్టుకుంటూ ఉంటారు కదా, వీళ్ళంతా ఒక్కటెట్లయినరని చెప్పి వాళ్ళు ఆలోచిస్తారు. ఈస్ట్ ఇండియా కంపెనీ చేతి నుంచి British government direct administration take over చేస్తుంది. చేసి ఏం చేస్తుంది అంటే వీళ్ళంతా ఒక్కటెట్లయినరని వెరిఫై చేస్తే వాళ్ళకి దొరికినటువంటి పాయింట్ ఏంటంటే సంచార గిరిజన తెగలు ఈ రాజులందరినీ ఒక్కటి చేసిరనే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎవరు? సంచార గిరిజన తెగలు, నొమాడిక్ ట్రైబల్స్. ఈ సంచార గిరిజన తెగల్ని అణిచేయకుంటే, ఈ సంచార గిరిజన తెగలు అదే పద్ధతిలో ముందుకు పోతే బ్రిటిష్ ప్రభుత్వం పాలించడం కష్టం అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ఎయిటీన్ సెవెంటీ వన్లో క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ని తీసుకొస్తారు. ఎప్పుడు? ఎయిటీన్ సెవెంటీ వన్లో క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ని తీసుకొస్తా ఉంటారు. దాదాపు రెండు వందలుగా పై తెగల్ని దాని కింద బ్యాన్ చేస్తారు. వీళ్ళంతా క్రిమినల్స్ అని చెప్పి ముద్రేసి ఎక్కడ పడితే ఎవరు దొరికితే వాళ్ళని తీసుకొచ్చి సెటిల్మెంట్ సెంటర్స్ కింద పెట్టేస్తారు. సెటిల్మెంట్ సెంటర్ తెలుసు కదా, చాలా సెటిల్మెంట్ సెంటర్స్. ఏవో దాంట్లో ఆ లిస్ట్లో పేర్లున్న వాళ్ళలో చాలా తెగలు ఉంటాయి. లంబడోళ్ళు కూడా క్రిమినల్ ట్రైబ్ యాక్ట్లో ఉన్నారు, ఎరకలోళ్ళు కూడా ఉన్నారు, ఉన్నారా లేరా? ఇప్పుడు సువర్టుపురం కావచ్చు, లింగాల కావచ్చు, ఇవన్నీ సెటిల్మెంట్ సెంటర్స్ ఒకప్పుడు. అంటే ఓపెన్ ఎయిర్ జైల్స్ అంటారు వీటిని.